హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం పిండి వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత గుల్లగా వచ్చాయో. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పట్టడం కుదరదండి, కొంచెం బరగ్గానే వస్తాయన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పిండిని ఒక బౌల్లో వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. ఇలాగా 3 కప్పుల వాటర్ పోసుకొని పక్కన పెట్టి ఉంచుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకొని మనం అదే కప్పుతో 5 కప్పుల వాటర్ తీసుకోవాలండి. టోటల్గా వచ్చేసి మనకి 8 కప్పులు వాటర్ పడుతుందండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా గల్లుప్పు వేసుకుందాం. ఇప్పుడు వాటర్ మరిగిపోయింది కదండి, మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ విధంగా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని గరిటెతో తిప్పుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. ఎంత బాగా ఉడికితే మనకి సగ్గుబియ్యం వడియాలు అంత బాగా వస్తాయండి. చూసారు కదండి, ఇలాగా పూర్తిగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని ఇలాగా లైట్గా పౌడర్లా చేసి వేసుకుందామండి. లేదా పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ సగ్గుబియ్యం వడియాలు కవర్ పైన అయితేనే బాగా వస్తాయండి. క్లాత్ కన్నా కూడా కవర్ మీద చాలా ఈజీగా వచ్చేస్తాయండి. కానీ పూర్తిగా చల్లారిన తర్వాత కవర్పై పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, నేను పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వడియాలు అనేవి పెట్టుకుంటున్నాను. మనకి ఎండ బాగా ఉంటే వన్ డేలోనే ఎండిపోతాయండి. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాను.
ఈ సగ్గుబియ్యం వడియాలు ఎండిపోయిన తర్వాత కవర్ పై నుంచి ఎలా తీసుకోవాలో చూపిస్తున్నానండి. చూసారు కదండి, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అలాగే మనకి వడియాలు కూడా ఆరిపోయాయండి.
ఇలా తీసిన వడియాలు మనం వన్ డే పాటు ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల 1 ఇయర్ పాటు మనకు నిల్వ ఉంటాయండి. అలాగే ఫంగస్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. చూసారు కదండి, ఇలాగా పూర్తిగా ఆరిపోయిన తర్వాత వడియాలు మనకి ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలను వేయించి చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడైందండి, వడియాలను వేయించేసుకుందాం. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సగ్గుబియ్యం పిండి వడియాలు అనేవి రెడీ అయిపోయినాయండి. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.